అరుణాచలం వెళ్ళాలి అనుకునే వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అవి ఇక్కడ జరిగే కొన్ని మోసాలు అండ్ మనము గుడ్డిగా కొన్ని నమ్ముతూ ఉంటాం కదా, కొంత మనకి సెంటిమెంట్ ఉంటే అలాంటి వాటి గురించి నేను వాళ్ళ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ గురించి షేర్ చేస్తాను. అండ్ నేను ఎక్స్పీరియన్స్ అయిన దాంతో పాటు నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు వీడియోని లైక్ చేస్తేనే కదా ఇంకా కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. సో వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి.
అదే వాటర్ ఫాల్స్ ఉన్నాయని చెప్పారు కదా, అదే 2 hours journey.
అందరు చేస్తున్నారు గిరి ప్రదక్షిణ.
స్టార్ట్ చేశారు, మనమే వెళ్ళాలి.
బెంగళూరు చెంగం. తెలుగు రాదు. తెలుగు వస్తుందా?
சுண்டக்கா.
సుండకాయ ఇట్లా తినేసా?
లేదు లేదు, కార குழம்பு.
పప్పు కర్రీ.
కార குழம்பு.
అవి తింటావా?
ఏమంటున్నారు?
అవి ఏమో కర్రీ చేస్తారంట, కొళంబు కొళంబు కర్రీ. ఇవి బనానాస్ తింటావా? తీసుకోవాలి.
పండలేదుగా.
తినచ్చా ఇవి? పచ్చివా? కర్పూరం.
కర్పూర కర్పూరవాడి sweet sweet.
Mummy, మీ అంకుల్ తీసుకొస్తారు అదే కదా.
చాలా తీయగా.
అవును.
Not today.
Money చిన్నప్పుడు.
Excuse me. Not today. Tomorrow.
That's what I
Tomorrow night. You.
Tomorrow night.
Yes.
చెట్టుకాయలా? మీ చెట్టు, own tree.
Special banana.
Own tree.
Uncle, uncle, 1 kg.
గిరి ప్రదక్షిణ చేసే ముందు రోజు నేను కావ్య ఇద్దరం బండి వేసుకుని మొత్తం గిరి చుట్టూ అంటే కొండ చుట్టూ తిరిగి ఎంత ఉంది ఏముంది అని మొత్తం చూసుకుంటున్నాము.
అంటే ముందుగానే బా రథాలు ఎంత బాగున్నాయో కదా.
ఈ రథం బాగుంది.
ఈ రథం కూడా ఇది మెయిన్ రాజగోపురం బాగుంది కదా ఇది.
గుడి అనుకున్నా. ఇప్పుడు పెయింట్
వేస్తున్నారు, అందుకని అంత మంచిగా కొట్టొస్తున్నట్టు కనబడుతుంది. ఇక సాంబార్ అడిగావు, ఇక్కడ కనిపిస్తుంది. కావాలా?
ఇస్తారంటావా?
కావాలా? సరే ట్రై చేద్దాం. ఇక్కడే కావాలా పక్క?
ఇక్కడ ఫుడ్ అంత బాగోదు, మాకైతే సెట్ కాదు అని చెప్పాను కదా, అందుకనే మేము రైస్ కుక్కర్ తీసుకొచ్చుకున్నాం. రూమ్లో రైస్ పెట్టేసిన తర్వాత నేను కావ్య ఇద్దరం బండి మీద గిరి చుట్టూ కొండ చుట్టూ ఒక రౌండ్ వేసి మొత్తం అంతా చూసుకుని వచ్చామన్నమాట. సో ఇంకా కావ్య సాంబార్ కావాలి నాకు, ఇక్కడ టేస్ట్ చేయాల్సిందే అంటే సరే చూద్దామని చెప్పి సాంబార్ తీసుకున్నాం. ఒక దగ్గర కాదు, మీకు చూపించింది ఒక దగ్గరే. ఇంకా ఉడిపి హోటల్ ఒకటి ఉంది, అక్కడ తీసుకున్నాం. ఇంకొక దగ్గర మీల్స్ దొరికే దగ్గర 2, మొత్తం 3 దగ్గరలో 3 సాంబార్ తీసుకున్నాం. తను తింటాననింది, ఏది బాగుంటుంది తింటది అని చెప్పి. సో ఇంకా సాంబార్ తీసుకుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయి తినేసి వచ్చామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, తినేసి పడుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే 3కి లెగిసి గిరి ప్రదక్షిణ అనుకుంటున్నాం కాబట్టి ఎర్లీగా తినేసాము. భోజనం చేయగానే ఇంకా షాపింగ్ కంప్లీట్ చేసుకుందామని వచ్చాం. ఎందుకంటే మళ్ళీ మేము రేపు రిటర్న్ అయిపోతాం కాబట్టి నైట్ టైం అసలు ఇక్కడ ఎలా ఉంటుంది, షాప్స్లో ఏం దొరుకుతాయని. అండ్ ఇంకొకటి కావ్య టార్చర్ చేస్తున్నది, అరుణాచలంలో దిగగానే కరుంగలిమాల కావాలి, రీల్స్లో చూసిందంట, అందరూ వేసుకుంటున్నారంట, నాకు కరుంగలిమాల కావాల్సిందే అనింది. నేనేమో ఏ షాప్లో, స్ట్రీట్ షాప్స్ ఇక్కడ చూడండి, ఏ షాప్లో చూసినా కరుంగలి మాలనే కనిపిస్తుంది, దానికి సర్టిఫికేషన్ ఉంది. ఏదన్నా నమ్ముతావు కావ్య, తీసుకుంటే ఒకటి తీసుకున్నా మంచిది, డబ్బులు పోయినా ఒరిజినల్ తీసుకోవాలి, ఇలాంటివి కొనుక్కుని ఎన్నని వేస్ట్ చేసుకుంటాం, వద్దు అని చెప్తే వినిపించుకోలే. నేను షిరిడి వెళ్ళినప్పుడు అలానే అడిగింది, ఇప్పుడు అలానే, బట్ అడుగుతుంది కదా అని చెప్పి బ్రేస్లెట్ అయినా తీసుకుందామని చెప్పి 2-3 దగ్గర చూసాము. బట్ ఒక ఆంటీ దగ్గర నాకు అన్నీ నచ్చినాయి అనమాట. నాకు అన్నామలై లోపట టెంపుల్ అరుణాచలం గర్భగుడి లోపల మనకు ఒక విభూది చేతిలోకి ఇస్తారనమాట. అసలు ఆ విభూది ఎంత బాగుందంటే ఆ ఫ్రేగ్రెన్స్ అనొచ్చో అనకూడదు, ఆ స్మెల్ అసలు దానికి ఒక డిఫరెంట్ ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. దానికోసమే వెతుకుతుంటే ఈ ఆంటీ నాకు అది ఇక్కడే తయారవుతుందంట, వాళ్ళే తయారు చేసి అమ్ముతారంట, లోకల్ మేడ్ అంట. సో అది తీసుకున్నా. సో ఈ షాపే అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు, మేనత్త అది ఏమంటారు మేనల్లుడు ఉన్నారనమాట. వాళ్ళ అమ్మగారు పడుకుని ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి అలా మాట్లాడారు. అండ్ కొంత ఇక్కడ ఇన్ఫర్మేషన్ అడిగితే అవన్నీ చెప్పారనమాట. లోకల్ వాళ్ళతో మాట్లాడితే మనకి వాళ్ళకి లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా వాళ్ళు చెప్పేది మనకు అర్థమవుతుంది కొంత. అండ్ ఇప్పుడు అసలు ఇక్కడ జరిగే మోసాలేంటో మాట్లాడుకుందాం. కొన్ని టెంపుల్ దగ్గర స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టెంపుల్ దగ్గర ఏముంటుందంటే, మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వక ముందే బయట రాజగోపురం దగ్గర మీకు దర్శనం లోపల 1000 ఇస్తే మీకు ఇది చేయిస్తాను, ఈ అభిషేకము ఇది ఇప్పిస్తాను అని చెప్పి కొంతమంది ఉంటారు. కొంతమంది కాదు, దగ్గర దగ్గర ఒక 30-40 మంది వరకు ఉంటారు. అక్కడ వాళ్ళకి పోటీ అనమాట. అండ్ లోపలికి ఎంటర్ అయ్యి వద్దు కాదనుకుని మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే, మీ చేతుల మీదుగా మీరు ఇట్లా లేని వాళ్ళకి అన్నం పెట్టండి, ఒక 1000 లేదంటే 1500 ఇవ్వండి. కవర్స్ ఉంటాయి అనమాట వాళ్ళ చేతిలో, లైక్ ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంటుంది. ఆ ప్యాకెట్స్ మనకి అమ్మడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపటికి వెళ్ళిన తర్వాత కమిషన్ తీసుకుని మనకి 500 పర్ హెడ్, 300 పర్ హెడ్ అని చెప్పి లోపలికి తీసుకెళ్తాము అని చెప్పి ఒక ప్యాకేజ్ లాగా అట్లా ఉంటారు. సో నేనేం చెప్తా అంటే, మీకు ఒకవేళ ఎవరికైనా ఫుడ్కి మీరు ఇవ్వాలి ఏదనంటే మీ సొంతగా మీరు చేయండి, కానీ ఇలా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నిత్య అన్నదానం ఎప్పుడూ అన్నం దొరుకుతూనే ఉంటుంది, అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది.
చిన్ని డుమ్ డుమ్ ఏ డుమ్ డుమ్.
మళ్ళా
అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? తినలేదా?
అమ్మ బాగుందా? అమ్మ బాగుందా?
అంట. అన్నం తిన్నావా? సాపాడు సాపాడు తిన్నావా?
చేపలు తెల్లేదు, చికెన్.
సాపాడు తిన్నావా?
ఎంత?
డుమ్గాడు ఇంటికి ఎవరు వచ్చారని గోల్ చేస్తాడు. ఏ దెబ్బలు పడతాయి.
550.
సో, అది గుడి దగ్గర జరిగే కొంత. అండ్ ఇంకొకటేంటంటే దేవుణ్ణి చూడ్డానికి మనం ఎంతో దూరం నుంచి ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసి ఎంతో కష్టపడి డబ్బులు కూడబెట్టుకుని మరీ ఇక్కడికొస్తాం. ఆ 5 నిమిషాలు దేవుణ్ణి చూడ్డానికి. సో, మనము కొన్ని కొన్ని సార్లు అంటే వీకెండ్స్ కాకుండా వీక్ డేస్ అప్పుడు ఫ్రీగానే ఉంటది. ఒకవేళ వీకెండ్స్ లేదా స్పెషల్ డేస్ ఏదైనా పండుగలప్పుడు మనకొక 3 గంటలు, 4 గంటలు అలా టైం పడతది. కానీ ఓపికతో మనం ఎన్నో గంటలు ట్రావెల్ చేసి ఇక్కడికొస్తాం కదా! ఒక 2 గంటలు, 3 గంటలు మనము ఆయనను చూడ్డానికి ఎదురు చూడాలి. ఆ ఓపిక మనలో ఉండాలి. ఉండగలిగితేనే ఇక్కడ వరకు రావాలి. ఒకవేళ ఓపిక లేని వాళ్ళు, నిలబడలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, చిన్న పిల్లలుండి, తల్లులు అంటే పిల్లలకి పాలిచ్చే తల్లులు ఉంటే గనక ఓకే. వేరే వేరే వేస్‌లో మనము లోపలికెళ్ళడానికి ట్రై చేయొచ్చు. కానీ మనం వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇలాంటి స్కామ్స్ ఇంకా ఇంకా జరిగేటట్టు, మిగిలిన వాళ్ళు ఎవరైతే లైన్‌లో నుంచుంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగేటట్టు ఫస్ట్ మనం మానేయాలి. అప్పుడు మార్పు మనలో నుంచే వస్తే అక్కడ చేంజ్ అనేది వస్తది. సో, డబ్బులు దొరకకపోతే కదా అలాంటి ఈజీ వేలో వాళ్ళు అలాంటివి మానేసుకుంటారు. సో, అది కొంచెం ఆలోచించి ఓపికగా వెయిట్ చేయండి. ఎంతో దూరం నుంచి ఎంతో కష్టపడి వస్తాము. ప్రతి రూపాయి వాల్యుబులే మనకి. అలాంటి రూపాయి దేవుడికో లేని వాళ్ళకో ఉపయోగపడితే ఓకే, కానీ వేస్ట్‌గా కూడా పోకూడదు అనేది నా ఉద్దేశం. నేనైతే అదే ఫాలో అవుతా. అండ్ ఇంకొకటి, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇంకా చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. అదేంటంటే మనము కొంత దూరం వెళ్ళేంత వరకు ఓకే. కొన్ని దగ్గర, అందరూ అని చెప్పను, చాలా తక్కువ మంది సాధువులు అలాంటి వాళ్ళు అఘోరీలు కనపడతా ఉంటారు. మీ ఫేస్ చూసి నువ్వు ఇక్కడ రా అని చెప్పి పిలిచి నీకు ఇది ఉంది, అది ఉంది, నువ్వు ఇలాంటి దానివి, అలాంటి దానివి, నువ్వు అంతా మంచిగా చేస్తావు కానీ నీకు చెడే ఎదురవుతుంది అని చెప్పి ఇలా కొన్ని కామన్‌గా ఉండే వర్డ్స్ యూస్ చేసి మనల్ని అట్రాక్ట్ చేసి ఇంత కడితే నీకు ఇది ఇస్తాను, ఇది నువ్వు ఇంట్లో పెట్టుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది, నీకు డబ్బులు వస్తే అప్పు తీరిపోతుంది ఇలా అని చెప్తా ఉంటారు. ఇలాంటివి కొంతవరకు నమ్మకండి, మోసపోవద్దని చెప్తాను. అండ్ ఇంకొకటి, కొంతమంది ఏమో కొంత దూరం వచ్చిన తర్వాత చెట్ల దగ్గర అనమాట, లేడీసే ఇద్దరు, పెద్ద ఆవిడ ఒక ఆమె, కొంచెం 30s ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు పిల్లల్ని పెట్టుకుని ఇలా పర్స్ పోయింది, లగేజ్ పోయింది, తెలుగు వాళ్ళ మీరు, మీకు తెలుగు వస్తుందా, ఇక్కడ వాళ్ళందరికీ తమిళే వస్తుంది, మాకు తెలియట్లేదు, కొంచెం డబ్బులు సాయం చేస్తారా, ఊరు వెళ్ళాలి, డబ్బులు పోయినాయి అని చెప్పి మాకు ముగ్గురు ఎదురయ్యారు అలా. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
సో అలా కూడా ఎంకరేజ్ చేయకండి. ఇప్పటి రోజుల్లో ఫోన్ పేలు, గూగుల్ పేలు ఉన్న కాలంలో పర్స్ ఎక్కడ, క్యాష్ ఎక్కడ క్యారీ చేస్తున్నాం. కొంత అర్థం చేసుకోండి, కొంతవరకు సాయం చేయండి, కొంతవరకు జాగ్రత్త పడండి. షాపింగ్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ వస్తుంటే ఓరు కుచ్చి కుల్ఫీ అని చెప్పి ఒక క్యూట్ లిటిల్ ట్రక్ ఒకటి కనిపించింది. ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది. అంతకన్నా మంచి విషయం ఏంటంటే ఒక లేడీ కష్టపడుతుంది. నాకు ఆడవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా ఇలా కష్టపడుతుంటే అక్కడికి వెళ్ళి ఆగి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుని నాకు తోచినంత చేత సాయం, మాట సాయం ఏదో ఒకటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఏదో ఒకటి మాట్లాడి తెలుసుకోవడం అంటే ఇష్టము. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.